దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారైతే ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రిలోగా ఈ ఒక్కటి చేయకపోతే మీరు దాదాపుగా సంవత్సరానికి 5000 రూపాయల వరకు నష్టపోయే అవకాశం అయితే ఉంది. సో ఎందుకు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఆ లింక్ ఏంటి అనేది వెంటనే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళితే, కేంద్ర ప్రభుత్వం మనకి గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎన్నో రూల్స్ని అయితే తీసుకొచ్చింది. అందులో పాతవారు, కొత్తవారు ఇద్దరికీ కూడా ఈ రూల్స్ అనేవి అప్లికబుల్ అవుతాయి. గతంలో మనం దీపం పథకం ద్వారా లేదా ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ సిలిండర్ అనేవి పొంది ఉంటారు. సో ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు అయితే మనకి ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. ఈ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ కంపెనీలు ఈకేవైసీ అనేది చేయడం ద్వారానే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ డబ్బులు ఏవైతున్నాయో అవి నేరుగా మహిళల ఖాతాల్లోనే పడతాయి. సో కొంతమంది పురుషులు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఈ మధ్యనే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది తీసుకొచ్చారు. అక్కడ కూడా ఈకేవైసీ విధానాన్ని త్వరలోనే ఇంటింటికే ప్రవేశపెడతామంటూ కూడా పేర్కొనడం జరిగింది. సో ఇక ఉజ్వల పథకంలో ఉన్న ఎవరైతే మహిళలు కానీ పురుషులు కానీ ఉంటారో వాళ్ళకు సంబంధించి వివరాలు అనేవి అప్డేట్ కోసం కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. సో ఎవరైనా కానీ ఈకేవైసీ చేసుకోకపోతే మీరు ఈ సబ్సిడీ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవి పొందలేరనమాట. సో గతంలో చాలామంది అయితే ఈ సబ్సిడీ కోసం అప్లై చేసుకున్నా కానీ డబ్బులు అయితే రాలేదు. కొంతమంది అప్లై చేసుకున్నారు కానీ వాళ్ళకి ఎడపదడప ఒక నెల 2 నెలలకు ఒకసారి ఈ డబ్బులు అనేవి పడుతూ ఉండేవి. ఇప్పుడు తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 31 లోపు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఇది మ్యాండేటరీ అని ఏం కాదు, ప్రతి ఒక్కరికి కూడా అవసరం అని చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. సో దీనికంటే లాస్ట్ డేట్ అనేది ఇప్పుడు డిసెంబర్ 31 అన్నారు, మరికొంత పెంచే అవకాశం కూడా కనిపిస్తుంది.